బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఆదేశిస్తేనే అనిల్ దేశ్ముఖ్ మహారాష్ట్ర హోంమంత్రి N C P two thousand twenty one high court ఆదేశిస్తుంది సిబిఐ విచారణ చేయండి అని చెప్పని. అందులో పేరు రాగానే విచారణ చేసినందుకే, విచారణ చేయమని హైకోర్టు చెప్పినందుకే రాజీనామా చేసి వెళ్ళిపోయిండు. నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ. ఇది గొడ్డుకో దెబ్బ కొట్టినట్టే. ఇది మీరు విచ్చలవిడి అవినీతికి పాల్పడుతున్నారని చెప్పని కోడై కూసినట్టుగా అటు మీడియా వర్గాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, మీ సొంత పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు, విచ్చల నెత్తి మీద నోరు పెట్టుకొని మొత్తుకున్నా మీరు సప్పుడు చేయలే. ఇవాళ కర్రు కాల్చి వాళ్ళ ఈడీ వాత పెట్టింది. డబ్బులు మీరు యంగ్ ఇండియాకు ఇవ్వడంలో ఇప్పించడంలో పాత్ర పోషించిండ్రు అని చెప్పని, కోట్ల కొద్ది రూపాయలు మీరు విచ్చలవిడిగా పంచిండ్రు అని చెప్పని వార్తలు వచ్చిన నేపథ్యంలో ఎందుకు ఇంకా కుర్చీని పట్టుకొని ఎలాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు? ఇంతమంది పెద్దల పేర్లు నేను చదివినా వీళ్ళందరికీ లేనేమైనా ప్రత్యేకమైన కొమ్ములు రేవంత్ రెడ్డి గారికి వచ్చినాయా? దయచేసి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. Suresh Kalmadi, Ashok Chavan, there all very big names, senior most leaders in the Congress party. మరి వాళ్ళకో న్యాయం, రేవంత్ రెడ్డికి ఒక న్యాయం ఏంది? సమాజంలో పెద్ద పెద్ద కుర్చీలో కూర్చున్నటువంటి వాళ్ళు పెద్ద పెద్ద ఆదర్శవంతంగా వ్యవహరించవలసిన అవసరం ఉంటుంది. ఒకసారి ఇంత పెద్ద ఎత్తున ఈడీలో పేరు వచ్చిన తర్వాత మీరు అంటుండొచ్చు, ఏ నాయకుడి పేరు వచ్చినా మరి ఏంటంటే రాజ్యాంగబద్ధమైన పదవిలో కూర్చున్నప్పుడు మాత్రం తప్పనిసరిగా you are not immune, మీకు ఆ ఇమ్యూనిటీ లేదు. మీరు వెంటనే రాజీనామా చేసి ప్రజలకు జవాబుదారీగా ఉండవలసిన ఒక నైతికత మీ పైన ఉంది. వెంటనే రేవంత్ రెడ్డి రాజీనామా చేసి ఈ యొక్క విచారణకు ఏ రకమైనటువంటి యొక్క భగ్నం కలగకుండా వెంటనే తోడ్పాటు అందించే విధంగా వ్యవహరించాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను. ఇకపోతే బాధ కలిగించేటువంటి ఒక అంశం, వందల కోట్ల రూపాయలతో మొదలైనటువంటి ఒక రేవంత్ రెడ్డి అవినీతి వాళ్ళ ఏడాదిన్నర కాలంలో వేల కోట్లకి వాళ్ళ అవినీతి పెరిగిపోయిందనేటువంటిది జగద్విదితం. రాష్ట్రం నుండి జాతీయ స్థాయిలో పేరు వచ్చేసింది వాళ్ళ రేవంత్ రెడ్డి గారికి. అవినీతి చక్రవర్తి అని చెప్పని రాష్ట్ర స్థాయిగా జాతీయ స్థాయిలో పేరు వచ్చింది. ఇకనైనా ఎందుకు రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి పైన చర్యలు తీసుకోవట్లేరు అని చెప్పని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ గారు పది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా, పద్నాలుగు సంవత్సరాల పాటు తెలంగాణ ఉద్యమ నాయకుడిగా పోరాడి తెలంగాణను భారతదేశం గర్వపడేటువంటి ఒక రీతిలో భారతదేశానికే తలమానికంగా తెలంగాణను తీర్చిదిద్ది అభివృద్ధి చేస్తే, రేవంత్ రెడ్డి సంవత్సరంన్నర పాలనలో కష్టపడి జాతీయ స్థాయిలో ముఖ్యమంత్రులే దోపిడీదారులు, అవినీతి పరులు అని చెప్పని ఒక అవినీతికి బ్రాండ్ అంబాసిడర్గా ఇవాళ రేవంత్ రెడ్డి మారిపోయి తెలంగాణ ప్రతిష్టను, తెలంగాణ అభివృద్ధిని పూర్తిగా కూడా గండికొట్టిండు. నిన్నేమన్నాడు? ఒక ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయి అప్పు కోసం పోతే చెప్పుల దొంగను చూసినట్టు చూసిండ్రు అన్నారు. అంతకంటే నీచం ఇంకోటి ఉండదు. ఒకటి అట్లా జరిగింది. రెండోది ఇప్పుడు ఏమంటున్నారు అని అంటే మొత్తానికి ఛార్జ్షీట్లోనే పేరు రావడంతో ఇవాళ పెద్ద ఎత్తున అటు తెలంగాణకు అవమానం కాబట్టి వెంటనే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఇకపోతే నాకు ఒక గమ్మత్తైనటువంటి అంశం ఏంటంటే ఇది కాంగ్రెస్ వాళ్ళ పంచాయతీ, బీజేపీ వాళ్ళ ముచ్చటేందో అర్థం కావట్లా. పెనం మీద పోపు గింజలు ఎగిరి పడ్డట్టుగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అనగానే ఎగిరెగిరి పడేటోళ్ళు ఇరవై నాలుగు గంటలు అయిపోయింది, ఒక్కరోజు కూడా ఒక్కరు మాట్లాడతలేరండి. ఆ బండి సంజయ్ గారు ఎక్కడ పోయిందో అర్థం కావట్లే, ఉన్నారా లేకపోతే ఇంకెక్కడైనా పోయినరా, దేశం దాటిపోయినరా అర్థం కావట్లా, నోరిప్పడే కనబడతలేదా? Adarsh Amrut scam, no action from B J P, no press statement or condemning from B J P or Bandi Sanjay. Palamuru Rangareddy tender manipulation, no press statement condemning statement from Bandi Sanjay or B J P leadership. Civil supply scam, no condemnation from the B J P. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున నేషనల్ హెరాల్డ్ సంబంధించినట్టు దాంట్లో ముఖ్యమంత్రి పేరు వస్తే బండి సంజయ్ గారు మాట్లాడరు, కిషన్ రెడ్డి ఏమో ఇంతమంది ప్రెస్ మీట్ పెట్టిండు మాట్లాడిండేమో నేను చూడలేదు, మరి మాట్లాడి ఉంటాడని నేను అనుకోవట్లేను కూడా. ఇదేం ఇదేం సోపతండి, నాకు అర్థం కావట్లేదు. I I I wanted to appeal to media friends. Karnataka ఒక్కసారి మీరు పోయి గూగుల్లో చూడండి, వాళ్ళ కర్ణాటకలో ఉన్నటువంటి ఒక బీజేపీ పెద్ద ఎత్తున డీకే శివకుమార్ తూర్పారబడతా ఉంది. అక్కడ డీకే శివకుమార్ పేరు వచ్చింది, రేవంత్ రెడ్డి పేరు వచ్చింది. డీకే శివకుమార్ని కర్ణాటక బీజేపీ తూర్పారబడుతుంది, తెలంగాణ బీజేపీ మాత్రం రేవంత్ రెడ్డి సంకలేసుకొని తిరుగుతూ ఉంది. ఇది ఎక్కడ కథ? Why is that they are not condemning? ముఖ్యమంత్రి పదవి దిగిన తర్వాత కూడా కచ్చబట్టినట్టుగా కసిబట్టినట్టుగా రేవ ఏదో ఎగేసి రేవంత్ రెడ్డి గారు ఎగేస్తే ఎగే ఎగేయబడ్డట్టుగా రోజు కేసీఆర్ గారి పైన దాడి చేస్తున్నటువంటి ఒక చేసినటువంటి ఒక బీజేపీ పెద్దలు ఇంత పెద్ద ఎత్తున E D, enforcement directorate, government of India body, government of India body ఈ ఛార్జ్షీట్లో పేర్లు పెట్టిన తర్వాత కూడా ఒక్క కండెమ్నేషన్ ఎందుకు రావట్లేదు అంటే బీఆర్ఎస్ చెప్తున్నట్టుగానే బీజేపీ, కాంగ్రెస్, రేవంత్ రెడ్డి మొత్తం కూడా హ్యాండ్ ఇన్ గ్లోవ్ కొల్యూడ్ అయిందనేటువంటిది ఇవాళ స్పష్టంగా కనబడతా ఉంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద రైడ్ అయింది, మరి అట్లనే రేవంత్ రెడ్డి గారు పోయి కాళ్ళు పట్టుకుంటారా? ఆల్రెడీ అండర్స్టాండింగ్ అయిపోయిందా? ఎందుకు మాట్లాడతలేరు బీజేపీ వాళ్ళని చెప్పని ఇవాళ వారిని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మొత్తానికి ఇవాళ ఒక ఇవాళ గమ్మత్ ఏందనంటే సొంత మామే చెప్తా ఉండు కాళేశ్వరంలో అవినీతి లేదని, లేకపోతే కొండ సురేఖ కమిషన్లు ఇస్తే తప్ప సంతకాలు పెడతలేరని చెప్పని, అనిరుద్ రెడ్డి కూడా కమిషన్లు ఇవ్వకపోతే సంతకాలు పెట్టలేదని చెప్పిండ్రు. దాన్ని ప్రూవ్ చేసినట్టుగానే, రుజువు చేసినట్టుగా ఇవాళ ఛార్జ్షీట్లో కూడా పేరు వచ్చిన దరిమిలా నేను రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇన్ని రోజులు ఏం చేసిండ్రో చేసిండ్రు, ఇవాళ కర్రుగాల్చి వాత పెట్టినట్టుగా ఈడీ లాంటి సంస్థ మీ పేరు దాంట్లో పెట్టినట్టుగానే గతంలో సురేష్ కల్మాడి కావచ్చు, అశోక్ చౌహాన్ కావచ్చు, యడియూరప్ప కావచ్చు, కేజ్రీవాల్ కావచ్చు, ఇటువంటి వాళ్ళ పేర్లు ఎట్లయితే వస్తే వాళ్ళు ఎట్లయితే రాజీనామా చేసిపోయినరో నువ్వు కూడా రాజీనామా చేయి. నువ్వు ఉంటావు పోతావు, కానీ ఆ కుర్చీ శాశ్వతం. ఆ కుర్చీనే కూర్చున్నటువంటి వాళ్లకు శాశ్వతమైనటువంటి ఒక పాజిటివ్ సంప్రదాయాలు పెట్టవలసిన ఒక బాధ్యత మనందరిపైన ఉంటుంది అనే ఒక విషయాన్ని రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను. వెంటనే రిజైన్ రేవంత్ అని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు హెరాల్డ్ది న్యూస్ కవర్ కాకుండా ఉండడం కోసమే ఈ కవిత లెటర్ బయటికి కాంగ్రెస్ వాళ్ళు రిలీజ్ చేశారంటారా ఎట్లా?
ఇది పెద్ద మంచి మంచి ప్రశ్న అడిగినరు. ఇది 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 లోపాయకారిగా తెలిసినటువంటి ఒక ముచ్చట. నేషనల్ హెరాల్డ్ కేసులో పేరు వస్తుందని చెప్పని కావాలని చెప్పని కూడా చేయొచ్చు. అసలు ఆ లేఖ రేవంత్ రెడ్డి రాసినేమో కూడా తెలియదు.
ఏ లెటర్?
మీరు అన్నటువంటి ఒక ఏదైతే మాట్లాడుతూ ఉన్నారు కదా, ఇవి ఇవన్నీ కవిత గారు లేఖ అని మీరు ప్రస్తావిస్తూ ఉన్నారు కదా, ఆ లేఖ కూడా ఆయన రాసినేమో కూడా తెలియదు, ఎవరు రాసిండ్రో తెలియదు. టీవీలు మాత్రం రేవంత్ రెడ్డికి సంబంధించిన కొన్ని టీవీలు మాత్రం దాన్ని ఇక చిలువలు పలవలు కొడుగుడు ఈకలు బీకినట్టుగా ప్రచారం చేసుకుంటూ సంతోషపడతా ఉన్నారు. అదేం సంతోషం అర్థం కావట్లేదు. మీడియా, సోషల్ మీడియా కావచ్చు, కొన్ని మీడియా వర్గాలు కావచ్చు, దానివల్ల వచ్చేది లేదు, పోయేది లేదు, దానివల్ల వచ్చే నష్టం లేదు. కాబట్టి Revanth Reddy can try anything, but charge షీట్ని అయితే నువ్వు ఎరేజ్ చేయలేవు కదా. రేవంత్ రెడ్డి ఎంత డ్రామాలు ఆడినా కానీ ఒకరోజు డ్రామా ఆడతావు, రెండు రోజులు డ్రామా ఆడతావు, మూడో రోజు అయితే ఛార్జ్ షీట్ కనపడుతుంది కదా. నువ్వు ఢిల్లీ పిలిస్తే పోవాలి కదా, ఢిల్లీ పిలిస్తే పోవాలి కదా. నేను ఎందుకు చెప్తా ఉన్నా ఈ మాట అంటే మీరు మంచిగా లోతు తీసుకుపోతా ఉన్నారు చర్చను. ఇటువంటి చిల్లర వేషాలు వేస్తుండనే నాకున్న సమాచారం ప్రకారంగా రాహుల్ గాంధీ ముఖం చూస్తలేడని చెప్పని ఈ కాంట్రాస్ట్ చెప్తా ఉన్నా మీకు నేను. ఇవాళ ఇవాళ మహేష్ గౌడ్ గారు ఢిల్లీలో ఉన్నారు, కులగణన పేరు మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తూ రాహుల్ గాంధీ గారు అటెండ్ అవుతున్నారు. ఇదే కులగణన పేరు మీద రేవంత్ రెడ్డి గారు గతంలో రైలు నెంబర్ రైలు వేసుకొని పోయిండు, రైలు నిండా జనాన్ని ఎక్కించుకొని పోయిండు, ఫ్లైట్లు రైలు వేసుకొని పోయిండు, జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసిండు. రాహుల్ గాంధీ వస్తాడని మీ మీడియా వాళ్ళకి చెప్పిండ్రు, ప్రజలందరికీ చెప్పిండు. నేను ఆ రేవంత్ ముఖం చూడను, నేను రాను అని చెప్పని రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ గారు ఆ మీటింగ్కి రాలే. బట్ ఇవాళ మహేష్ గౌడ్ గారి దగ్గరికి పోతా ఉండు. This itself the litmus test that there is something happening in Congress party. రేపో మాపో రేవంత్ పదవి కూడా పోతే పోవచ్చేమో, పోకముందే రాజీనామా చేయమని రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సో ఈ లేఖ కవిత రాస్తున్నట్టుగా వస్తున్న లేఖ మీద అసలు బీఆర్ఎస్ ఎందుకు స్పందిస్తలేదు?
నేను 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 అడుగుతా ఉన్నాను ఇప్పుడు, రా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ముఖం చూడటానికి ఇష్టపడలేదు, కాంగ్రెస్ ఎందుకు స్పందిస్తలేదు? రాహుల్ గాంధీ ఏ
సీఎం చెప్పింది కదా, రాహుల్ గాంధీ నాకు మంచి టర్మ్స్ ఉన్నాయి అని ఇంతకుముందు చెప్పింది.
నేను ఇప్పుడు సింపుల్ ఆ మీటింగ్కి ఎందుకు రాలో చెప్పిండా మీకు? చెప్పురి, వస్తా అన్నాడు ఎందుకు రాలో చెప్పిండా? మహేష్ గౌడ్ మీటింగ్ ఎందుకు అటెండ్ అవుతాడు, రేవంత్ రెడ్డి మీటింగ్కి ఎందుకు అటెండ్ కాడు? అది కూడా కాస్ట్ సెన్సెస్ మీద చెప్పండి.
రేపో మాపో రేవంత్ రెడ్డిని పీకేస్తున్నారు అని చెప్పని గాంధీ భవన్లో చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఖండించదు ఖండించదు? ఇంకొకటండి, ఆ లేఖ కూడా కొంత పాలిటిక్స్ను పక్కన పెట్టి చూద్దాం మనం. ప్రతిదాని మీద కోడిగుడ్డు ఈకలు వీకినట్టు చూస్తే అన్ని చిలువలు పలవలు కనబడతాయి. ఒక బిడ్డ ఓ తండ్రికి లేఖ రాసినట్టుగా ఎందుకు చూడకూడదు? రెండోది, అందులో పాజిటివ్ కంటెంట్ ఉంది, కొంత సూచనప్రాయమైన కంటెంట్ ఉన్నది. ఆ కంటెంట్ ఏమైనా కొత్త కంటెంటా చెప్పురు నాకు మీరు. ఇది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంలో ఉన్న ముచ్చటేనా? అంతే కదా. అందులో పేర్కొన్న చాలా అంశాలు కూడా తను ఏదైతే సూచనప్రాయంగా చేసినట్టు అంశాలు ఒకవేళ వారే రాస్తే, వారు రాసిందో లేదో మీరు ఇప్పుడు ఏడున్నరకు పోతే మీరు అడిగితే వారు చెప్తారు, ఏదో అది తెలి తేలిపోతుంది, దూదికి దూ పాలకు పాలు నీళ్ళు నీళ్ళు తేలిపోతాయి. ప్రశ్న ఏంటంటే, ఒకవేళ తనే రాస్తే కూడా దాంట్లో ఏంది అంత పెద్ద జుట్టు పీక్కుంటా ఉన్నారు నాకు రేవంత్ రెడ్డి దానివల్ల ఏదో సాధించినట్టు ఆ మీడియా అంతా ఒక సాడిస్టిక్ ప్లెజర్ డిరైవ్ చేస్తూ ఉండు రేవంత్ రెడ్డి గారు కంపెనీ, నాకు అర్థం కావట్లా. What is that there in that letter? దానికి వంద రెట్లు నేను ఏమంటా ఉన్నా అంటే దానికి వంద రెట్లు కోమటిరెడ్డి యాభై కోట్లు పెట్టుకొని పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కొచ్చుకున్న దానికంటే పెద్ద వార్త. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆర్ఆర్ ట్యాక్స్ పేరు మీద విచ్చలవిడిగా దోపిడీ చేస్తున్నాడని చెప్పిన ప్రధానమంత్రి అన్న దానికంటే పెద్ద వార్త అది. It was about style of functioning కావచ్చు, it was about the type of speech కావచ్చు. అది మామూలు కార్యకర్తలు బహిర్గతంగా అనుకున్న ముచ్చట్లే తనకు అందుబాటులో ఉన్నది. తను ఏదో రాసి పంపిస్తే ఒకవేళ దాంట్లో ఇంత భూతద్దం పెట్టి ఆగమాగం అయిపోతా ఉన్నాడు, దానివల్ల ఏదో తన తప్పిదాలు. మీరు ఒక మాట చెప్పండి అన్న, ఈ చర్చ వల్ల ఈ చర్చ వల్ల పెన్షనర్స్కి ఏమైనా నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుందా? రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయా? తెలంగాణ రాష్ట్రానికి సంపద వస్తుందా? లేకపోతే పరిపాలన పైన రేవంత్ రెడ్డికి పట్టు పెరుగుతుందా? ఏం జరుగుతుంది? ఒళ్ళు దగ్గర పెట్టుకొని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని మూతికి తాళం వేసుకొని మంచి పరిపాలన చేస్తే రాష్ట్రం బాగుపడుతుంది. పక్క పార్టీ నీ కిందనే కుర్చీ పోతుంది ఆయన అంటుంటే నీకు అర్థం కావట్లే. నీ ముఖం నీ నాయకుడు చూస్తలేడంటే దాన్ని పట్టించుకోకుండా ఈ పార్టీలో ఏమవుతుంది ఆ పార్టీలో ఏమవుతుందని నేను చూస్తా ఉన్నా. బీజేపీ వాళ్ళు అదే మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు అదే మాట్లాడుతూ ఉన్నారు. మీ కింద కడుక్కోరు చక్కగా మీరు first. So many problems in your own party. ఆ సునీత వచ్చి పార్టీ ఆఫీస్లో ధర్నా చేసింది మహిళా అధ్యక్షురాలు, మీరు కడుక్కోరు first. Why are you so worried? It is an internal matter. Even if that letter is written by Kavithamma, it's an internal matter.
అంటే మీరు కూడా బీజేపీ పట్ల మెతక వైఖరితో ఉన్నారండి.
ఇంతకుముందు
మీరు కూడా బీజేపీ పట్ల మెతక వైఖరితో ఉన్నారని చెప్పి చెప్పింది కదా అందులో.
Sir
BJP పట్ల మీరు మెతక వైఖరితో ఉన్నారని చెప్పి అంటుంది కదా.
సార్ నేను ఒక ఒక విషయం చెప్పగలుగుతా. నేను బీజేపీ పట్ల నరేంద్ర మోడీ గారు మా నరేంద్ర మోడీ గారి పట్ల కేసీఆర్ గారు మాట్లాడినంత బలంగా దేశంలో రాహుల్ గాంధీ గారు కూడా మాట్లాడలే. గట్స్ ఉండి ఫాసిస్ట్ ప్రైమ్ మినిస్టర్ అన్నటువంటి ఒక మొగోడు ఎవడన్నా ఒక ఒక వ్యక్తి పేరు చెప్పండి కేసీఆర్ గారు కాకుండా.
తన అభిప్రాయం కావచ్చు, తనకు వచ్చిన అభిప్రాయం కావచ్చు. So what is that mean? ఒకటి ఇంకొకటి ఇంకొక విషయం చెప్తా ఉన్నా. ఇరవై ఐదు సంవత్సరాలుగా కేసీఆర్ గారిని నిరంతరంగా చూస్తూ వస్తున్నాం. ఎప్పుడు ఏది మాట్లాడాలో, ఏది మాట్లాడొద్దో, ఏ అంశాన్ని లేవనెత్తాలనో, ఏ అంశాన్ని లేవనెత్తద్దో ఆయనకు తెలిసినంతగా ఎవరికి తెలియదు దేశంలో. Forget about B R S party. So therefore it is a view, let it be there. What is wrong? Democracy ఎక్కువ ఉందనుకోండి, మీరు డెమోక్రసీ లేదు డెమోక్రసీ లేదు అంటారు కదా, లెటర్ రాసేటట్టుగా డెమోక్రసీ ఉందనుకోండి, ఏం పోయింది దానిలో?
నేషనల్ హెరాల్డ్ కేసులో నేషనల్ హెరాల్డ్ కేసులో.
ఇంతకుముందు కిషన్ రెడ్డి మాట్లాడుతూ B R S party daddy daughter son party, కుటుంబ పార్టీలు దేశానికి ప్రమాదకరం అని మాట్లాడారు. దీనికి ఎలా మీరు ఎలా?
సార్ ఇప్పుడు నేను వంద పేర్లు చూపెడతా, ఇక నేను పేర్లు రాసుకుంటా పోతే ఒక పెద్ద చిట్టా అవుతుంది. బీజేపీలో ఉన్నటువంటి ఒక పెద్ద నాయకులు, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ చుట్టాల ముచ్చట్లు వస్తాయి, వంద పేర్లు వస్తాయి. గూగుల్లో కొట్టండి, ఇప్పుడు గూగుల్ కూడా అవసరం లేదు, చాట్ జీపీటీ డౌన్లోడ్ చేసుకోండి, లేదా కోపైలట్ డౌన్లోడ్ చేసుకొని కోపైలట్లో కొట్టి బీజేపీ.